Hi, hello, all in one creations family subscribers, viewers అందరికీ నమస్తే, స్వాగతం, సుస్వాగతం అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకి ఒక అద్భుతమైన అప్లికేషన్ ఫీచర్స్తో రావడం జరిగింది. అది ఏ అప్లికేషన్ గురించి అనుకుంటున్నారు అని ఖచ్చితంగా ఎదురు చూస్తూ ఉంటారు. సో లేట్ చేయకుండా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని ఎవరైనా విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ పైన యాక్టివేట్ చేయండి. యాక్టివేట్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్ రూపంలో పొందండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా టాపిక్లకి వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hello friends, all in one creations ఫ్యామిలీకి స్వాగతం, సుస్వాగతం. మీకు గనుక మా వీడియోస్ నచ్చినట్లయితే like, comment, share and subscribe our YouTube channel. అలాగే మా వీడియోస్ మీకు ముందుగా నోటిఫికేషన్లో రావాలనుకుంటే పక్కనే కనిపిస్తున్న వైట్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మేము ఏ వీడియో పెట్టినా కూడా యూట్యూబ్లో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్లో వస్తుంది.
So friends, please support for all in one creations family. So ఏదైతే మనం చెప్పుకున్నామో అప్లికేషన్ ఫీచర్స్తో మీ ముందుకు వస్తానని చెప్పాను కదా. సో అప్లికేషన్ ఏంటి అంటే యూట్యూబ్ ప్లాట్ఫామ్ వేదికగా మరొక అప్డేట్తో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే కంటైనర్స్ అందరికీ, ఎవరైతే కంటెంట్ అందిస్తారో ఆ యూజర్స్ అందరికీ ఒక అద్భుతమైన ఫీచర్ అయితే రాబోతుంది. అదేంటంటే ఆటో డబ్బింగ్. ఎస్, మీరు విన్నది నిజమే. ఆడియో ఆటో డబ్బింగ్ అనేది మనం చూడబోతున్నాం ఇకపై. ఏదైతే మనం అప్లోడ్ చేస్తామో ఆ వీడియోని వేరే లాంగ్వేజెస్లో అక్కడ యూట్యూబ్ స్టూడియోలో లాంగ్వేజెస్ ఆప్షన్స్ ఉంటాయి. ఏదన్నా ఇప్పుడు ఫర్ సపోజ్ ఇప్పుడు హిందీలో ఒక వీడియో ఉంది గైస్, హిందీలో ఒక వీడియో ఉంది. ఆ వీడియోని మనం ఆడియో డబ్ కింద చేయాలి అంటే అది ఇంగ్లీష్ కింద మారిపోతుంది ఆటోమేటిక్గా మనం డబ్ ఆప్షన్ ఎంచుకున్న తర్వాత. అయితే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంగ్లీష్లో ఒక వీడియో ఉంటే minimum to minimum 5-6 languages వరకు అయితే మారుతుంది. అది ఏ ఏ లాంగ్వేజెస్ అంటే French, Germany, Hindi, Italian, Indonesian, Japanese, తర్వాత భోజ్పురీస్, స్పానిష్ ఈ భాషల్లో ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. లేదు మాకు డబ్బింగ్ వాయిస్ వద్దు అంటే ఎక్స్టర్నల్ ఆప్షన్ కూడా ఉంది. దానిపైన క్లిక్ చేస్తే ఖచ్చితంగా మన ఒరిజినల్ వాయిస్ అనేది మనము వినవచ్చు అన్నమాట. సో ఇది చాలా చాలా యూస్ఫుల్, ఎందుకంటే వేరే లాంగ్వేజెస్ పైన కూడా మనం రిలీజ్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా ఇది మనకు ఎంతగానో తోడ్పడుతుంది. యూజర్స్ని కూడా మనం ఆక్రమించుకోవచ్చు కాబట్టి. సో ఎవరైతే యూట్యూబర్స్ అండ్ యూట్యూబ్లో వీక్షకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ చాలా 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 సంతోషాన్ని కలిగించే వార్త అని చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ ఫీచర్ రాకడపై మీరు ఎంతగానో సంతోషం వ్యక్తం చేస్తున్నారో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో నేనైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే ఈ ఫీచర్ ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఖచ్చితంగా నేనైతే ఎదురు చూస్తున్నాను. ఇది ఖచ్చితంగా. అయితే ఇంకొక విషయం గాయస్ ఏంటంటే, ఎవరైతే వాయిస్ ఇప్పుడు ఫర్ సపోజ్ కొంతమంది ఏఐ ద్వారా ఎవరైతే చేస్తుంటారో వాయిస్ రాని నేపథ్యంలో డబ్బింగ్కి మాత్రం కుదరదని చెప్పారు. అంటే డబ్ చేయడానికి మాత్రం కుదరదని చెప్పారు యూట్యూబ్ వాళ్ళు. సో మొత్తానికి మన ఒరిజినల్ వాయిస్ ఏదైతే మనం ఇస్తామో అప్పుడు మాత్రమే డబ్బింగ్ కింద మారే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఫీచర్ రాకడపై మీరు ఎంత సంతోషం వ్యక్తం చేస్తున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్తో టచ్లో ఉండండి. మరిన్ని ఆసక్తికర అంశాలతో వీడియోస్ అండ్ అప్డేట్స్తో మేము ఉంటాం. అంతవరకు సెలవు, నమస్కారం.
Subscribe to All in One Creations.